మళ్ళీ ఆయనే వచ్చి స్టార్ట్ చేశాడు మంచి బేరం ఇవి అధ్యక్ష మేము హౌస్ కామీ ఇస్తున్నాం ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు చెప్పినట్టు ఇక్కడే సభ్యులందరూ చెప్పినట్టు ఇంకా తరో ఎంక్వైరీ చేసి రెఫర్ చేయడమా లేకపోతే రెఫర్ చేయడమా

అంటే క్యాష్ ట్రాన్సాక్షన్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ బ్లాక్ మనీ క్యాష్ ట్రాన్సాక్షన్ అదే సిబిసిఐడీ చేసి ఈడీ రావాలి లేకపోతే సిబిఐకి ఇచ్చి ఈడీ రావాలి ఆవేదన అర్థమైంది దీన్ని తరువుగా ఎంక్వైర్ చేయడం కోసం సిబిసిఐడికి ఇచ్చి అదే మరి ఈడీ కూడా రెఫర్ చేయడం ఒక మార్గం రెండో మార్గం వచ్చి సిబిఐకి ఈడీకి రెఫర్ చేయడం రెండో మార్గం ఓకే ఓకే దెన్ ఇవన్నీ చూసిన తర్వాత నాకు అనిపించడం ఏంటంటే ఇది తరో ఎంక్వైరీ జరగాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఎంత జరిగింది ఫ్రాడ్ అనేది కూడా మనం ఇంకొంచెం తరువుగా పోతే తప్ప ఇది సాధ్యం కాదు ఈఎన్ఏ దగ్గర నుంచి ఆల్కహాల్ సప్లై అయిన దగ్గర నుంచి డిజిటరీ దగ్గర నుంచి ఎంత వచ్చింది ఎంత ఆఫ్లో పోయింది ఇవన్నీ కూడా తరోగా చేయాల్సిన అవసరం ఉంది అందుకనే ఐదు సంవత్సరాల లక్ష కోట్ల రూపాయలు లక్షల కోట్ల రూపాయలు నగదు అమ్మకాలు జరిగాయంటే అది కూడా సొంత డిస్టరీస్ పెట్టుకొని చేశారంటే ఇది చాలా భయంకరమైన పెద్ద స్కామ్ ఇది ఇవన్నీ కూడా మనం చూసినప్పుడు నాన్ డ్యూటీ పేడ్లు ఎక్కడెంత పోయింది అవన్నీ ఉన్నాయి ఫైనల్గా వాస్తవాలన్నీ బయట రావాలి అందుకనే ఈ ప్రభుత్వం దీన్ని సిబిసిఐడి ఎంక్వైరీ కేస్తూ అదే సమయంలో దీన్ని అవసరమైతే ఈడీ సపోర్ట్ కూడా తీసుకోవడానికి పెద్ద ఎత్తున క్యాష్ ట్రాన్సాక్షన్ జరిగాయి కాబట్టి వారికి కూడా రిఫర్ చేస్తాం అన్ని విధాల చర్యలు తీసుకొని మళ్ళా ప్రజల ప్రాణాలు కాపాడడానికి ఈ రాష్ట్ర ఆదాయాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేశారో అవన్నింటిపైన యాక్షన్ తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది ఒకటి ప్రజల ప్రాణాలు ప్రజల ఆరోగ్యం అదే సమయంలో పెద్ద ఎత్తున అవినీతి ఇవన్నీ ఉన్నాయి అన్ని కోణాల దింట్లో బయట రావాల్సిన అవసరం ఉంది తప్పకుండా అవసరమైతే మన మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ గురించి చెప్పి ఆ మధ్యలో పంతొమ్మిది ఇరవై నాలుగు తర్వాత కూడా దీని ఎఫెక్ట్స్ వల్ల ఎంతమంది ఆరోగ్య నాశనం అయిపోయింది ఎంతమంది మంగళ సూత్రాలు తెగిపోయినాయి ఇవన్నీ కూడా ఎలక్షన్ లో మనం చెప్పాం అవన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేయాల్సిన అవసరం ఉంది దీనిపైన సిబిసిఐడితో తరో ఎంక్వైరీ చేయిస్తాం ఈడీ కూడా రెఫర్ చేసి యాక్షన్ తీసుకుంటామని సభ ద్వారా తెలియజేస్తా సార్ ఈ రోజు మంచి పరిణామం జరిగింది సార్ ఉదయం మనం రెండు బిల్లులు పాస్ చేసాం ఇక్కడ రెండు బిల్లులో భూమి హక్కుల చట్ట చట్టం గురించి ఒకటి చట్టం గురించి అలాగే వైఎస్ఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం